కార్తీక వ్రత మహిమ్నా ఫలశ్రుతి. నైమిశారణ్య ఆశ్రమములో శౌనకాది మహామునులకు అందరునూ సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణుభక్తుల చరిత్రములను విని ఆనందించి వెయ్యినోళ్ల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూతునిగాంచి, ఓ మునితిలకమా, కలియుగమునందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసారసాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయము ఏదైనా కలదా? ధర్మములు అన్నింటిలో మోక్షసాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలు అందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమ దైవమెవరు? మానవుణ్ణి ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతీక్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేమి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో ఉన్నాము. కాన దీనిని వివరించి తెలియచేయుమని కోరిరి. అంత సూతుడా ప్రశ్నను ఆలకించి, ఓ మునులారా, మీకు గలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు. క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరాడిగిన ప్రశ్నలు మోక్షసాధనము కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణనకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వివరించియున్నాడు. ఆ వ్రతమహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతయే కాదు, సృష్టికర్తయకు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించదను. కార్తీకమాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీకమాసమున సూర్యభగవానుడు తులారాశి ఎందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీస్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజింపవలెను. తనకున్నదానితో కొంచెమైనా దీపదానం చెయ్యవలయును. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయమున కాని శివాలయమున కాని ఆవునేతితో దీపారాధన చెయ్యవలెను. ప్రతిదినమూ సాయంకాలము పురాణపఠనము చెయ్యవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వసౌఖ్యములను అనుభవింతురు. సూర్యుడు తులారాశియందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులు అగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించకగాని లేక ఆచరించువారులను ఎగతాళి చేసినగాని వారికి ధనసహాయము చేయువారికి అడ్డుపడినవారును మందు ఎన్నో కష్టముల పాలగుటయే కాక వారి జన్మాంతరమందు నరకములో యమకింకురుల చేత నానాహింసల పాలుకాగలరు. అంతియేకాక అట్టివారు 100 జన్మల వరకు చెండాలాది హీనజన్మలెత్తుదురు. కార్తీకమాసములో కావేరి నదిలోగాని గంగానదిలోగాని అఖండ గౌతమీ నదిలోగాని స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించినను ఇహమందు సర్వసుఖములను అనుభవించుటయే కాక జన్మాంతరమున వైకుంఠమాసులు అగుదురు.
సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక వ్రతము వలన జన్మజన్మల నుండి వారలకున్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠమందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతమును ఆచరించవలనని కోరిక పుట్టి దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీకమాసమన్నా కార్తీక వ్రతమన్నా అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యమును చేతులారా విడువకుండా ఆచరించవలెను. ఇటులు నెలరోజులు చెయ్యలేనివారు కార్తీక శుద్ధ పౌర్ణమినాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనమిడినచో నెలరోజులు చేసిన ఫలముతో సమాన ఫలం కలుగును.
ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యం లభించును.
ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో మరెవరైనను సరే శ్రీహరి నామస్మరణ చేయుచు, పురాణాలు వింటూ, పుణ్యతీర్థములను సేవిస్తూ దానధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకమబ్బును.
ఈ నెల రోజులు ధనవంతుడైనను, బీదవాడైనను
ఈ కథను చదివిన వారికిని మరియు వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠప్రాప్తి కలుగజేయును. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి త్రింశోధ్యాయము 30వ దినపు పారాయణము సమాప్తము.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయడం. బోలాశంకరుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు ఉండునుగాక. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.